రంగారెడ్డి జిల్లా శంషాబాద్లో బచావో చార్మినార్ పటావో అనే నినాదంతో మున్సిపాలిటీ పరిధిలో శంషాబాద్ జేఏసీ ఆధ్వర్యంలో స్థానిక ప్రజాప్రతినిధులు సుమారు 2,000 మంది విద్యార్థులతో అంబేద్కర్ విగ్రహం నుండి మున్సిపాలిటీలోని శాంతియుత ర్యాలీ నిర్వహించారు. అనంతరం జేఏసీ నేతలు, విద్యార్థి సంఘాల నాయకులు శంషాబాద్ ఎయిర్పోర్టు రోడ్డుపై బైఠాయించి ఆందోళన నిర్వహించారు. ఆందోళన నిర్వహిస్తున్న నేతలను పోలీసులు అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
2 జోన్లుగా ఏర్పాటు చేయడం జరిగింది. మాకు ఒక 4 జోన్లను ఏర్పాటు చేస్తే బాగుంటుందని మా యొక్క అభిప్రాయం. ఇది అభివృద్ధి ఇప్పుడే ఇప్పుడే అభివృద్ధి చెందినటువంటి దాన్ని మున్సిపల్ తీసుకెళ్లి జిహెచ్ఎంసీ చేసిండ్రు. మళ్ళీ జిహెచ్ఎంసీలో కూడా 2 జోన్లు చేయడం ఏర్పాటు. దీన్ని తీసుకెళ్లి చార్మినార్లో కలపడం వల్ల నార్మల్ ఇప్పుడు కార్లు ఉన్న వాళ్ళు అయితే ఎక్కడ నిలగలుగుతారు, కానీ నార్మల్ గా ఒక పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళు, వాళ్లకు ఒక ఇంటి పర్మిషన్ కావాలన్నా ఏం కావాలన్నా వాళ్ళకి చదువులేనటువంటి వారు ఎక్కడికి వెళ్తారు? అంత దూరంలో చార్మినార్కి వెళ్ళి వాళ్ళ పరిస్థితి చెప్పుకోవాలంటే చాలా ఇబ్బందికరంగా పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి చార్మినార్ జోన్ కాకుండా మాకు ప్రత్యేక జోన్ ప్రకటించాలని మా యొక్క డిమాండ్. ఈ ఉద్యమాన్ని ఒక తెలంగాణ ఉద్యమాల తరహాలో ఇక ముందు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాము. దీని మీద ఎమ్మెల్యే గారు మరియు